వెస్టీజ్ వదిలేద్దామా అనుకున్న టైంలో ఒకే ఒక వ్యక్తి వెస్టీజ్ బ్రాంచ్లో కలిసి నేను ఎంఎస్ఆర్ అని ఒక పరిచయం అయింది సార్. అది వనస్థలిపురం బ్రాంచ్లో నాకు నిజంగా ఈడ నిలబడి మాట్లాడడానికి వనస్థలిపురం బ్రాంచ్ లేదు, కానీ అదే మాకు పునాది రాయి వేయడం జరిగింది. ఎస్ సార్ నో? సో ఆ రోజు చిన్న ప్రస్థానం సార్, ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని బస్సులో ప్రయాణం చేస్తూ హైదరాబాద్ వచ్చి అక్కడక్కడ మీటింగ్లు పెడుతూ ఒక మాట చెప్పేది, మీరు ఎవరైనా ఉంటే తీసుకొని రండి, మీరు ఎవరైనా ఉంటే తీసుకొని రండి. ఈరోజు పని ఉంది సార్, రాకపోతే మంచి పని ఉంటే రాకు. ఏమనేది? పని ఉంటే రాకు. ఏ సార్ నో? ఆ మాట ఇప్పటికీ మర్చిపోడు సార్. ఏ సార్ నో? సో అలా పని ఉంటే రాకు, పని ఉంటే రాకు అని ఐదారు తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఎందుకు అంటుండు, ఎందుకు ఫోన్ చేస్తుండు. ఏ సార్ నో? సో నేను ఆ రోజు మీటింగ్లో పోయి కూర్చున్నాము. వనస్థలిపురం బ్రాంచ్ నుంచి స్టార్ట్ అయిన ప్రస్థానము మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీటింగ్లు మీటింగ్లు, ఒక మీటింగు, రెండు మీటింగ్లు, మూడు మీటింగ్లు, నాలుగు మీటింగ్లు, ఒక్కరోజు నాలుగు మీటింగ్లు పెట్టారు సార్. తిండి ఎక్కడ లేదు, లంచ్ లేదు, ఏం తింటున్నా అంటే ఏం అర్థం కాకపోయేది. మీటింగ్లే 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 పెట్టుకుంటా హైదరాబాద్లో ఏ టీం లేదు సార్ నిజంగా. అప్పటికి గురువు గారికి ఏ టీం డెవలప్ కాల. సో చిన్నగా స్టార్ట్ అయ్యి అక్కడ పని చేసే లీడర్ని గుర్తుపట్టుకుంటా. ఆ రోజు ఈ రోజు మాట్లాడుతున్న బీబీ మేడం, సైదుల్ సార్, నేను, సో అప్పుడప్పుడు రష్మిత మేడం కలిసి తర్వాత కలిసింది రెండో బూట్ క్యాంప్లో, మూడో బూట్ క్యాంప్లో. చిన్న ప్రస్థానము హైదరాబాద్లో స్టాండర్డ్ అయింది సార్ ఈ పునాది రాయి మేడం. చిన్న చిన్నగా నాలుగు మీటింగ్లు స్టార్ట్ చేసి అప్పుడు ఎవరిని ఎట్లా తయారు చేయాలి, ఓ మీటింగ్ సార్దే, డిఎస్సి మీటింగ్ సార్దే, హోస్టింగ్ సార్దే. సో అంత కష్టం చేసింది సార్ నిజంగా. సో అప్పుడు వన్ డే ట్రైనింగ్ లేవు, ఇంత జనాలు రాకపోయేది, డిఎల్సిప్లు ఫుల్ అయ్యేది. సో చిన్న చిన్నగా ఐదుగురున్నా పోయి మీటింగ్ పెట్టేది, ఒక్కరి కూడా ఓ మీటింగ్ చేసేది. అలా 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 చిన్నగా స్టార్ట్ అయ్యి తర్వాత సైజు సారు మేము వచ్చిన తర్వాత తుర్కెంజాల్లో అందరం పిలిచి వంద రెండు వందల మందితో మీటింగ్ పెట్టుకుందామని చిన్న ప్రస్థానం స్టార్ట్ అయింది. ఒక వన్ డే స్టార్ట్ చేసినాం, ఒక్క వన్ డే స్టార్ట్ అయింది సార్ ఎంజాల్లో. సో ఆ రోజు ఆ రోజు నుంచి తర్వాత ఆ దానికి చీఫ్ గెస్ట్గా మన గురుగారు వెంకట సార్ని తీసుకొచ్చుకున్నాం. సో అలా మెల్లమెల్లగా స్టార్ట్ అయిపోయి తర్వాత వన్ డేలు వన్ డేలు పోయకుండా పెద్ద పెద్ద సెమినార్లు హైదరాబాద్లో స్టార్ట్ అయిన తర్వాత ఇబ్రాహీంపట్నం టీము, మా టీము ఒక బలంగా హైదరాబాద్లో గట్టిగా తయారవుతున్న టైంలో మేము పెద్ద సెమినార్లకు వెళ్ళిపోతూ మాలాంటి స్పీకర్లు నిజంగా సార్ ఒక తల్లి తన కొడుకును తన బిడ్డను చిన్నగా ఎలా నేర్పుతుందో ఒకేసారి రాము కదా సార్, నేను రాగానే డియూసర్ అయినా రాగానే వెస్టీజ్కి వచ్చినా రాలేదు. మార్పు చిన్న చిన్నగా మార్పు చేసుకుంటా మార్పు చేసుకుంటా మా అందరినీ అంత పెద్దగా తయారు చేసి కనీసం ఒక రెండు సంవత్సరాలు సార్, ఒక్క టీము రెండు టీంల కోసమే రెండు సంవత్సరాలు పోరాటం చేసింది. హైదరాబాద్లో ఎలాగైనా టీం నిలబెట్టాలి, ఎంఎస్ఆర్ టీం నిలబెట్టాలని చెప్పి రెండు సంవత్సరాలు ఏకదాటిగా అసలు ఏం తింటున్నా ప్రిపేర్ అయినా మల్లెపల్లి కొన్ని రోజులు పోలేదు సార్ నాకు తెలిసి అయితే రాత్రి అక్కడే వేసి ఎక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో సార్ పడుకునే ప్లేస్ కూడా మనకు చెప్పాడు. సార్ ఏడ తయారు, నేను రెడీ అవుతున్నా సార్, ఏడ తిన్నారు, ఇప్పుడే తిన్నా సార్. ఏ రోజు కూడా నేను తిన్నది ఏ రోజు కూడా చూడలేదు సార్.
సో అలాంటి ప్రస్థానం చేసిండు. సో మంచి పునాది వేసుకొని ఆ తర్వాత మంచిర్యాల టీంలో, సో నా కళ్ళ ముంగల సార్ వాళ్ళు వచ్చినప్పుడైతే ఇక్కడే ఆ రోజు అనుకున్నాం, మంచిర్యాల వీళ్ళు వీళ్ళు ఫ్యామిలీ మొత్తం వస్తే వీళ్ళు పెద్ద ఫ్యామిలీ ఉన్నట్టుంది, అసలు వీళ్ళు ముస్లిం వాళ్ళు అనుకున్నా మొత్తం పెద్ద ఫ్యామిలీ వచ్చింది సార్. ఆ రోజు వస్తే నేను కళ్ళ ముంగల చూసిన. అలాంటి చిన్న జీరో నుంచి ఇవాళ హీరో నెంబర్ త్రీ ప్లేస్ లో మంచిర్యాల నిలబెట్టింది సార్ గురువు గారు. నిజంగా అసోసియేషన్ లో ఈరోజు సుబ్బయ్య శెట్టి సార్ కూడా మంచిర్యాల అంటే ఒక ఉత్తర తెలంగాణలో ఎంఎస్ఆర్ టీం ఉండాలని చెప్పి నిలబెట్టాడు. అలా పెరుగుతున్న టైంలో ఒక చిన్న ఆలోచన వచ్చింది సార్. ఒకరోజు అడిగినాం, గురువు గారు జనాలు పెరుగుతున్నారు, మరి ఇంతమంది అసోసియేషన్లు వస్తున్నారు, వీళ్ళందరూ ఏకదాటిగా నిలబెడదామంటే ఏం చేద్దామంటే సార్ ఏం ఆలోచన చేయలే, ఒకటే పదం మాట్లాడినాం. అందరి టీంల పేర్లు ఉన్నాయి. ఒక ఆయన బయటికి పోతే పవర్ టీం అని చెప్పిండు, ఒక ఆయన బయటికి పోతే విన్నింగ్ టీం అని చెప్తుండు, ఒక ఆయన బయటికి పోతే టీఎస్ఎస్ అంటుండు. మరి మనకు కూడా కావాలా కావద్దా? మనకు కూడా పేరు కావాలా కావద్దా? ఒకే ఒక మాట చెప్పుకున్నా నేను సైదులు సార్, ఎవరి పేరు ఎందుకు మనం పెట్టేది? తినే తిండి ఎంఎస్ఆర్, మనం పెరిగింది ఎంఎస్ఆర్ తో, మన తెలివి వచ్చింది ఎంఎస్ఆర్ తో, ఈ రోజు మాట్లాడుతున్నది ఎంఎస్ఆర్ తో. ఎస్ఆర్ ఒక్కటే అక్షరం చెప్పినాం సార్, ఏదేమైనా సరే వాళ్ళందరికి పేరున్నాయి సార్, మనం ఏం చేయొద్దు, ఎంఎస్ఆర్ అని పేరు పెట్టుకుందామని చెప్పి ఆ రోజు ఎంఎస్ఆర్ టీమ్ గా క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత పెద్ద టీంలు అయినాయి, మాతో పాటు ఇబ్రాహీంపట్నం టీం తయారైంది, వాళ్ళతో పాటు మేము పెద్దగైనాం. ఇటు పోతే మంచిర్యాల టీం పెద్దగా అవుతుంది, ఇక్కడ ఆంధ్రాలో టీములు పెరుగుతూ ఉన్నాయి, గురువారికి చాలా టీములు ఉన్నాయి. ఎస్ఆర్ మరి అందరిని కలిసి మరి ఒకటి ఉండాలా ఉండొద్దా? సో ఆ రోజు ఒక్క ఒక్క ప్రస్థానం సార్, ఈ టీం వద్దు, ఇప్పుడు మనకు అసోసియేషన్ కావాలా, ఇది ఏ రోజు కూడా దీన్ని చనిపోవద్దని చెప్పి సైదుల్ సారు మేము ఐదున్నర బ్రాంచ్ లో దీన్ని ఎంఎస్ఆర్ అసోసియేషన్ గా నామకరణం చేయడం జరిగింది సార్. సో నిజంగా చెప్తున్నా కదా, ఇప్పుడు అసోసియేషన్ గురించి మాట్లాడుతున్నా, మనందరం సమానులం, మనందరం ఒక చెట్టు కింద నీడలో పెరుగుతున్నాం. ఒకప్పుడు ఈ చెట్టు పెరిగేటప్పుడు తుంచాలని చూసిరు, ఈ చెట్టు పెరిగేటప్పుడు తినాలని చూసినాయి ఎస్ఆర్. కానీ ఇప్పుడు వేర్లకు వేర్లు పాకిపోయినాయి, మర్రి చెట్టు ఊడల కంటే పెద్ద వేర్లైనాయి. ఆ ఊడలే మనందరంగా నిలబడదాం. ఎస్ఆర్ మీ అందరికి దయచేసి చెప్తున్నా, ఇది అసోసియేషన్, ఈ అసోసియేషన్కి వచ్చిన ప్రతి బిడ్డ మారుతాడు, ప్రతి వ్యక్తి మారుతాడు, ప్రతి ఆడబిడ్డ మారుతుంది. నిజంగా మీకు ఎక్కడైనా ఏడు నిలబడ్డా ఎంఎస్ఆర్ అసోసియేషన్ అని చెప్పండి. హైదరాబాద్ కాదు సౌత్ ఇండియాలో ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఏందిరా ఈ పవర్ అని చెప్పి కూడా మనల్ని తేలాడుతా ఉన్నారు. ఎస్ఆర్ ఒకే ఒక వాక్చాతుర్యం సార్, నిజంగా చెప్తున్నా నేను నేను ఇప్పుడు చెప్తున్నా కదా, ఈ అసోసియేషన్ బలమైన ఏర్లు పాతుకపోతున్నాయి. ఈ అసోసియేషన్ లో మనందరం బతుకుతాం, ఈ అసోసియేషన్ లో మనందరం గెలుస్తాం. ఎస్ఆర్ ఇప్పటిదాకా మాట్లాడుతున్నా కారు కొనిపించడం గొప్పతనం కాదు, లక్ష వచ్చిన తర్వాత, అప్పులు తీరిన తర్వాత, బాధలు తీరిన తర్వాత కార్లు కొనిపించండి, చాలా సంతోషం ఉన్నాయి మాట ఎవరు చెప్తారు సార్? వేరే టీములు మస్తుగా ఉన్నాయి, నలభై వేలు యాభై వేలు వస్తే కారు కొను, నీ దశ మారుతుంది, నీ నీ విలువ మారుతుంది అంటే ఇండైరెక్ట్ లో ఈఎంఐ ఇరికిచ్చి సైడ్ పాయింట్ తీసుకునే లెవెల్లో ఉన్నాయి బయట టీంలా. ఎసార్నో అసోసియేషన్ లేదు సార్. మన అసోసియేషన్ కు మన అసోసియేషన్ కి ఎథిక్స్, విలువలు, త్రికరణ శుద్ధిగా ఈ రోజు ఎక్కడ ఒక్క మాట అనౌన్స్ చేస్తే, గురువు గారు ఏడ అనౌన్స్ చేస్తే ఆడికి పోనీకి రెడీగా ఉన్నాం మన అందరం. ఎసార్నో ఎసార్నో సో ఇక్కడ వచ్చిన కొత్త వాళ్ళకు ఈ అసోసియేషన్ విలువ తెలియదు. ఎప్పుడైతే బూట్ క్యాంప్ జరుగుతుందో ఆ బూట్ క్యాంపులో మీ మైండ్ అంతా మారుతుంది. చూడండి, ఎంత పెద్ద పెద్ద మేధావులు వచ్చారు. పోలీస్ ఆఫీసర్ సార్ మా మంచిర్యాల నుంచి. ఒక్కసారి చూడండి, ఆయన తక్కువనా? ఒక్కసారి డెబ్బై ఏళ్ళు ఉంటాయి సార్. దేని చూసి మారిండు? అసోసియేషన్. దేని చూసి మారిండు అనండి. దేని చూసి? దేని చూసి? దేని చూసి? ఎస్, అసోసియేషన్ కు ప్రాణం ఇయ్యాలని కూడా ఇంతకుముందు నక్సలైట్ల ఉద్యమం జరిగిందంట. ఎస్, అది పోయింది.